సులువుగా ఆలుగడ్డ కర్రీని ఎలా చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకోవాలన్నమాట. 2-3 చెంచాల నూనె వేసుకోవాలి. ఇలా నూనె కాగిన తర్వాత మనం 2 మీడియం సైజు ఉల్లిగడ్డలను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అవి వేసేయాలన్నమాట. వేసేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు వెయిట్ చేయాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. తర్వాత అందులో టమాటాలు వేసేసేయాలి. 2 మీడియం సైజ్ టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను అనమాట. అది వేయాలి. వేసి మనం అందులోనే కొంచెం సాల్ట్ వేయాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి సిమ్లో మనం మగ్గించుకోవాలి ఈ టమాటాలన్నిటిని. ఇలా మగ్గిన తర్వాత 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీయాలి. టమాటాలు చూడండి చాలా మెత్తగా ఉడికిపోయాయి. టమాటాలు టమాటాలా కాకుండా కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత 2 మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకొని చెక్కు తీసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా మనం ఈ టమాటా దాంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత అందులో మనము ఒక గ్లాసు మంచినీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాలు మనం సిమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అది ఉడుకుతుంటుంది. అది ఉడికిన తర్వాత మనం అందులో ఏం చేయాలంటే కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ అందులో 2 చెంచాలు కారం వేసాను. రుచి ఎవరు కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. తర్వాత అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను 1 చెంచా. అల్లం వెల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ చేసి పట్టుకున్నాను అప్పటికప్పుడు, అది వేసుకున్నాను. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలన్నమాట. 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూడాలి. అది ఉడికింటుంది ఆల్రెడీ, మసాలాలన్నీ ఆలుగడ్డలకు పట్టింటుంది. తర్వాత మనం అందులో ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. 4 చెంచాలు వేసాను అనమాట. దించే ముందు ఎండు కొబ్బరి పొడి వేయాలి, లేకపోతే అడుగు పడుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, రుచి కోసం ఇంకా ఫ్లేవర్ కోసం. నేను కొంచెం ధనియాల పొడి వేసాను. వేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక నిమిషం తర్వాత మనం మూత తీసి చూస్తే అది మంచి ఫ్లేవర్ వస్తుంటుంది అప్పుడే. అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని దించేయడమే. ఇంకా వేడి వేడి ఆలు కుర్మా రెడీ అయిపోయింది. చపాతీలోకి, పూరీలోకి, ఇంకా అన్నంలోకి, బిర్యానీ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.